హలో అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే నేను దమ్ బిర్యానీ చేశానండి సండే. అయితే చాలా అంటే చాలా ఈజీగా అయిపోయింది. నా స్టైల్‌లో ఒకసారి ట్రై చేయండి. ఏం లేదు, ఫస్ట్ అయితే మ్యారినేట్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని చికెన్, ధనియా పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ఇంకా కొంచెం పెప్పరు అన్నీ వేసేసుకొని, జింజర్ గార్లిక్ పేస్ట్ అన్నీ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత పెరుగు కూడా వేసుకోండి. నేను పెరుగు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకున్నా. మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేశారనమాట. మా హస్బెండే మిక్స్ చేస్తున్నారు. చక్కగా మిక్స్ అయిపోతుంది. అంటే నా చిన్న చిన్న చేతులతో అంత మిక్స్ చేయలేనేమో అని, తన అసలే బిర్యానీ ఫేవరెట్ కదా, అందుకని బిర్యానీ కోసమని తన కష్టాలు అయితే పడుతున్నాడు అనమాట. దీంట్లోనే కొంచెం నెయ్యి వేసుకొని ఉంచేసుకున్నా పక్కన. ఇంకా ఒక చెప్పాను కదా మా బిర్యానీ పాట్ ఉందని, ఆ పాట్లోనైతే నేను నెయ్యి ఒక త్రీ టూ స్పూన్స్ వేసాను, ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ వేసాను. వేసేసుకొని దాంట్లోకి హోల్ గరం మసాలా వేసేసుకోండి, స్పైసెస్ వేసేసుకొని దాంట్లోకి అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వెయిట్ చేయండి. అయితే లాస్ట్ ఒక వీడియో పెట్టాను, గోల్డ్ వీడియో. చాలా మంది ఎందుకు సిస్టర్ గోల్డ్ వీడియో రిమూవ్ చేసేసారు అని అడిగారండి. ఏం లేదండి, నాకు సిక్స్ థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ చూసే వాళ్ళు మాత్రం ఫిఫ్టీ ట్వంటీ మెంబర్సే ఉన్నారు. అందుకే తీసేసాను, నాకు ఎందుకో నచ్చలేదు అదే అనమాట. అయితే గోల్డెన్ బ్రౌన్ లోకి వచ్చేసాక ఆనియన్స్ ఈ మనం మ్యారినేట్ చేసుకున్నవన్నీ వేసేసుకొని చక్కగా అది బాగా ఆయిల్ పైకి తేలినంత వరకు ఉంచుకోవడమే. పక్కన అయితే నేను బాస్మతి రైస్ ఉడికించుకుంటున్నాను. కొంచెం ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోండి. నేనైతే ఇలా ఉడికించేసుకొని ఇలా దీంట్లో అనేది ట్రాన్స్ఫర్ చేసేస్తానండి. అలా వాటర్తోనే ఇలా ఇలా గెర్రెతో చేసేసి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. చేసేసి మంచిగా నేను కలర్స్ కానీ ఏది వేయనండి, కలర్స్ అసలు వేసుకోవడం మానేశాను. నేను మా బాబు పుట్టక ముందు కొంచెం కలర్ వాడేవాళ్ళం, కానీ తర్వాత కలర్స్ యూస్ చేయొద్దు అని మా హస్బెండ్ చాలా అంటే వద్దు అనేసారు అనమాట. అందుకని నేను వేయడం మానేశాను. మీకు ఎవరికైనా కావాలంటే ఈ టైంలోనే కొంచెం కలర్ వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ కూడా ఉంటే వేసేసుకోండి, చాలా ఎమ్మీగా కూడా ఉంటది. నేను ఇలాగా సీల్ చేసేసి దాని మీద కొంచెం నెయ్యి పెట్టి నెయ్యి వేసేసి కొంచెం మూత పెట్టేశాను అనమాట. అంతే, చాలా అంటే చాలా ఎమ్మీగా వచ్చింది. ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి. గోల్డ్ విషయం అడిగారు కదా, ఎస్ అండి, నేను గోల్డ్ విషయం మాత్రం ఇంకా నేను ఆ వీడియో పెట్టాలనుకోవట్లేదు. ఒకవేళ ఈ వీడియో కూడా మంచిగా అవ్వకపోతే మాత్రం తీసేస్తాను. అంతే ఈ వీడియో. Bye bye.